So Madhu explore Telugu channel నుంచి ఇవాళ నేను మీకు పురాతన కాలం నాటి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. మరి ఆ ఆలయం వచ్చేసి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే జాతీయ రహదారి 44 నుంచి సుమారు 120 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకుంటే జాతీయ రహదారి 44 వద్ద ఉన్నాం. మనం ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆలయానికి వెళ్ళి ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి, విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జాతీయ రహదారి
రాక్షసుల దాకా శివుడి ఆజ్ఞ లేనిదే ఆ చిన్న చీమైనా కుట్టదంట. చెంబెడు నీళ్లు పోసినా పులకరించిపోతాడు ఆ పరమశివుడు. telangana రాష్ట్రంలో ఆ శివయ్య ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఏకైక పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరుగాంచిన kandhuru ramalingeswara Swamy ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం.
11వ శతాబ్దంలో రాణి రుద్రమదేవి కాలంలో నిర్మించబడ్డ ఆలయంగా చెప్పుకుంటారు. అయితే చరిత్ర చూసుకుంటే పరిశోధకులు చెప్పేదాని ప్రకారం ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ ఆలయంగా పిలుస్తారు. ప్రస్తుతం మనం ఆలయానికి పక్కనే ఆనుకొనున్నటువంటి కోనేరు దగ్గర ఉన్నాం. ఒక్కసారి కోనేరు యొక్క చరిత్ర తెలుసుకుందాం. అయితే మనకు పైన కనిపిస్తున్నటువంటి కొండ ఏదైతే ఉందో ఆ కొండ మీద ఒక స్త్రీ ధ్యానం చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఆ స్త్రీ ధ్యానం చేస్తున్నటువంటి సమయంలో సాక్షాత్తు దేవుడు ప్రత్యక్షమై ఆమె ధ్యానానికి మెచ్చి వరం ఇవ్వడం జరిగింది. దేవుడు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఏదైతే ఆ రథ చక్రాల శబ్దానికి ఆ స్త్రీ ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడి తిరిగి చూడడం జరిగింది. అప్పుడే ఆ రథ చక్రాలని కూడా ఈ కొండ మీద నుంచి అలా అలా దొల్లుతూ ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో ఒక చక్రం ఈ కోనేరులో, అదేవిధంగా పక్కనే కనిపిస్తున్నటువంటి ఆలయంలో మరో చక్రం పడడం జరిగింది. అప్పుడే సాక్షాత్తు ఆ మహాశివుడు ఆ ఆలయంలో ఆ చక్రం మీద వెలిసినట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర చెప్తోంది.
ఈ గుడి నిర్మాణం చూసుకుంటే గనక మనకి రాతితో చేసినట్టుగా అయితే తెలుస్తుంది. గుడి ప్రాంగణంలోకి ప్రవేశించగానే ముందుగా మనకిక్కడ నందీశ్వరుడు దర్శనమిస్తారు. అయితే నందీశ్వరుడి చెవిలో మనం ఏ కోరికలు చెప్పినా కూడా సాక్షాత్తు శివుడి దగ్గరికి చేరుతాయన్నది ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటో, ఈ గుడి యొక్క విశిష్టతల గురించి మనము అయ్యగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ ఆలయ ప్రధాన అర్చకులు అయ్యగారు మనతో పాటే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అయ్యగారు.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. kandhuru గ్రామం, అడ్డాకుల మండలం, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ పుణ్యక్షేత్రమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రసిద్ధి చరిత్ర మీకు చెబుతాను. పూర్వం స్వామివారు కొండపైన ఉండేవారన్నమాట. పూర్వము తమ్మలి వంశానికి చెందిన తమ్మలి పెద్దమ్మ అనే భక్తురాలు ప్రతినిత్యము కొండపైకి వెళ్ళి స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్నటట. ఆమె కాలక్రమేణా 3 నెలల గర్భవతి ఉంటుంది. అలా 3 నెలల నుంచి 9 నెలల వరకు స్వామివారికి అభిషేకాలు, అర్చన చేస్తున్నట. ఒక శుభదినాన ఒక 12 మోబిడ్డకి జన్మనిస్తుంది. అప్పుడు కొడుకునెత్తుకొని కొండపైకి వెళ్తుంది. స్వామి, నా ఊహ తెలిసినప్పటి నుంచి మీకు పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్న స్వామి, ఇప్పుడు ఈ బాబునెత్తుకొని కొండపైకి రాలేను స్వామి అంటే ఆ భక్తికి పరవశుడైన రామలింగేశ్వర స్వామి, సరేమ్మా నువ్వు కొండపైకి రాలేకుంటే నీకోసం నీ కిందికి వస్తాను అను, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా కొండ దిగి నడుచుకుంటూ వెళ్ళు అని చెప్తాడంట. అప్పుడు స్వామి రథారుడై రథం పైన బయలుదేరి వస్తుంటాడు. ఆ రథ శబ్దానికి భక్తురాలు భయపడి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు రథచక్రమని విరిగిపోయి ఒక చక్రము కోనేరులో, ఒక చక్రము స్వామివారి కింద పడిపోయిందని చెప్తారంట. స్వామివారికి పానవటం లేదు, రథచక్రమే పానవటగా మారిపోయింది అంట. ఆ భక్తురాలు కొడుకునెత్తుకొని స్వామివారి పక్కనే శిలైపోయింది. స్వామివారి ఇక్కడ పడమర ముఖము దక్షద్వారము, అందుకే dakshina kaashi కూడా అంటారన్నమాట. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో కందూరుకు వస్తే కూడా ఇక్కడ అంత ప్రత్యేక పుణ్యం కలుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా కల్పవృక్షాలు ఉన్నాయి. కల్పవృక్షాలు ఏమిటంటే మన మనసులోని కోరిన కోరికలు తీర్చేది కల్పవృక్షాలు. ఆ చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మన మనసులో ఏదైనా కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామివారికి హోలీ పండుగ నుంచి ఉగాది, శ్రీరామకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇది స్వామివారి చరిత్ర. కార్తీక మాసం కానీ మహాశివరాత్రి కానీ అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇదండి స్వామివారి చరిత్ర. నమస్కారం.
చాలా చక్కగా వివరించారు. Thank you Guruji. చూసారు కదా గుడి యొక్క గొప్పతనం గురించి అయ్యగారి మాటల్లోనే తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం గురించి కూడా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయ్యగారు, ఇప్పటిదాకా మీరు కల్పవృక్షాల గురించి చెప్పారు కదా, ఆ కల్పవృక్షాల గురించి మాకు ఒకసారి దాని గురించి వివరించి చెప్తారా?
అవునండి. ఇప్పుడు స్వామివారి పుణ్యక్షేత్రంలో ఉన్న కల్పవృక్షాలు ఇవేనండి. మన మనసులోని కోరిన కోరికలు తీరుస్తున్నమాట ఈ కల్పవృక్షము. ఈ చెట్టు కింద కూర్చొని మనం అన్నదానం చేసినా, మనం కూర్చొని భోజనం చేసినా మన మనసులోని కోరికలు నెరవేరుతాయి అనమాట. ఇక్కడ కార్తీక మాసం కూడా దీపాలు భక్తులు చాలా విశేషంగా పెడతారన్నమాట ఇక్కడ.
సరే, మనం లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం
ఆలయానికి ప్రవేశించే ముందు మనకి ఇక్కడ చూసుకుంటే గనక వినాయకుడితో పాటు కుమారస్వామి కూడా మనకి దర్శనం ఇస్తున్నారు. పంతులు గారు, నిత్యం భక్తులు ఏ ఏ సమయంలో వస్తూ ఉంటారు ఇక్కడికి?
స్వామివారికి హోలీ నుంచి ఉగాది వరకు స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఆ సమయంలో స్వామివారికి తండోపతండాలుగా భక్తులు రావడం జరుగుతుంది. కొన్ని వేల జనాభా కూడా ఇక్కడ ఉంటుందండి. అదేవిధంగా స్వామివారికి కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు కూడా జరుగుతాయండి. ప్రతి సోమవారం కూడా బాగా రష్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి అమావాస్యకి స్వామివారికి తండోపతండాలుగా భక్తులు రావడం జరుగుతుంది.
పంతులు గారు, ఇక్కడికి అంటే ఎక్కడెక్కడి నుంచి భక్తులు రావడం జరుగుతుంది?
స్వామివారికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అదేవిధంగా స్వామివారి యొక్క చరిత్ర తెలుసుకొని కాశీకి వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో kandhuru వస్తే అంత పుణ్యం వస్తుందని చెప్పి ఫారినర్స్ కూడా రావడం జరుగుతుందండి. స్వామివారికి నిత్యం స్వామివారికి అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది ఈ మధ్య చాలా.
అంటే ఇక్కడ సోమవారం మాత్రమే ఇక్కడ ప్రత్యేక పూజలు అనేది జరుగుతూ ఉంటాయా, లేదా నిత్యం నిర్వహిస్తూ ఉంటారా?
లేదమ్మా, ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. తండోపతండాలుగా భక్తులు వస్తూనే ఉంటారండి. స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. మధ్యాహ్నం టైము క్లోజ్ అనేది ఏమి ఉండవు. స్వామివారికి పొద్దున 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. అక్కడ చూసినటువంటి అయితే అక్కడ స్వామివారికి శ్రీచక్రం కూడా ఉందండి. కొన్ని అంటే స్వయంగా వెలిసినటువంటి లింగాలు కానీ స్వయంగా వెలిసిన దేవాలయాల్లో కూడా శ్రీచక్రాలు అనేటివి ఏర్పడడం జరుగుతుందండి. స్వామివారి భక్తురాలండి, తమ్మల వంశానికి చెందిన తమ్మల పెద్దమ్మని అంటారండి. ఆ భక్తురాలు అలాగే శిలాగా మారిందండి. బాబుని ఎత్తుకొని శిలాగా మారిందండి. ఇక్కడ ఎవరు చెక్కింది కాదండి, అమ్మ స్వయంగా ఆమెంతగా ఆమెనే శిలాగా మారిందండి.
స్వామివారి టెంపుల్ దగ్గరికి అధిక సంఖ్యలో భక్తులు కూడా విచ్చేస్తున్నారు. అమ్మ నమస్కారం, మీరు ఎప్పటి నుంచి వస్తారు, ఏం కొత్త ఈ టెంపుల్ విశేషత ఏంది?
మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసం నది స్నానంకి కోనేట్లో దీపాలు కల్పవృక్షం కింద భోజనాలు ప్రతి సంవత్సరం కందూరుకు వస్తే కాశీకి పోయినంత పుణ్యం వస్తుందని, కాశీ కంటే పోలేం కదా, మనకు అందుబాటులో ఉన్న కందూరుకి వస్తామని ప్రతి సంవత్సరం ప్రతి చాలా విశిష్టమైనది.
Okay okay
మాకు అనుకున్నవి మంచిగా అయినాయి కోరికలు.
okay okay. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడికి మీరు?
ప్రతి సంవత్సరం వస్తుంది, దాదాపుగా ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూ వస్తున్నాం.
Okay okay
అంతకుముందుకు అడపాదడపా వస్తుంటిమి అట్లా.
okay okay, thank you అండి, మంచి ఇంట్రెస్ట్ ఇచ్చారు, thank you.
సరే.
ఇక్కడ మేడం ఉన్నారు, మేడంని అడిగి ఈ టెంపుల్ గురించి తను ఏం చెప్తుందో తన మాటల్లో మనం ఒకసారి తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఈ టెంపుల్ గురించి ఏం తెలుసు?
సరే నమస్తే అండి. నాకు ఈ గుడి గురించి తెలియదు. మా మహబూబ్నగర్ డిస్టిక్ నవాబ్పేట మండల్.
విలేజ్ వచ్చి జంగమాయపల్లె.
ఓకే.
నిన్న స్టేటస్ చూసిన, మా అల్లుడు వెళ్ళిండు నిన్న. ఈ మహబూబ్నగర్ డిస్టిక్ ఎక్కడ ఉందని తెలియదు, చూసి కనుక్కుంటా అందరిని అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చేసిన. కానీ చాలా బాగుంది లింగం, చాలా బాగున్నాడు రామలింగేశ్వరు. జంగమాయపల్లెలో కూడా రామలింగేశ్వర టెంపుల్ ఉంది. ఓన్గా నేనే చేస్తా, మా ఓన్ కూడా ఉంది.
Okay
ఆయన కూడా నేనే చేస్తా. ఆయన ఇట్లా అనుగ్రహం ఇచ్చిండు నాకు. నేను ఇట్లా ఈరోజు వచ్చి చేస్తాను, నాకు అలా ఆలోచన కూడా రాలేదు.
okay
ఆయన అనుగ్రహం ఇచ్చిండు నాకు. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది గుడి కూడా.
okay, thank you, thank you అమ్మా, మీకు తెలిసిన విషయం చెప్పినందుకు.
Thank you.
అయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అయ్యవార్లు చెప్పినట్టుగా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఈ చెట్టు ఏదైతే ఉందో దీన్ని కల్పవృక్షాలు అంటారు. అయితే భారతదేశంలోనే రెండే రెండు చోట్ల ఈ కల్పవృక్షాలు అనేది మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అయితే వీటిని కదంబ వృక్షాలని కూడా అంటారు. ఇది కాశీలో మనకి, అదేవిధంగా kandhuru ramalingeswara Swamy ఆలయంలో మాత్రమే మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ కల్ప వృక్షాల కింద కూర్చొని ధ్యానం చేస్తే గనక కోరిన కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడి భక్తుల ప్రధాన నమ్మకం.
సో ఇక్కడ మనం చూస్తే గనక భక్తులు నిత్యం దేవుడికి ఆరాధన అనేది చేస్తూ ఉంటారు.
kandhuru గ్రామం లోపల ఓ శంకర, ఓ శంకర, శివ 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 శంకర.
ఇప్పుడు మీరు చూడొచ్చు.
So please do like, share and subscribe our channel Madhu Explore Telugu.